Welcome to Aadhan Telugu. Srikakulam జిల్లా అంటేనే దాదాపుగా నూట తొంభై నాలుగు కిలోమీటర్లు ఉన్న సముద్ర తీరం. ఈ తీరంలో ప్రతి నెల కూడా వాయుగుండాలతో మత్స్యకారులు అయితే లబోదిబం అనే పరిస్థితి అయితే ఉంది. అయితే ఎందుకంటే వాళ్ళ యొక్క జీవనోపాధి ఈ యొక్క సముద్రం. వేటకెళ్తే పూటగడే పరిస్థితి అయితే ఇక్కడ ప్రాంతం అంతా కలిసి ఉంటుంది. దాదాపుగా ఇక్కడ రణస్థలం దగ్గర నుంచి కూడా అటు డొంకూరు, ఇచ్చాపురం డొంకూరు దాకా కూడా ఈ సముద్ర తీరం మీద ఆధారపడి మత్స్యకారులు జీవనం కొనసాగిస్తుంటారు. తిత్లీ గాయం ఇంకా పూడ్చుకోక ముందే మళ్ళీ ఎప్పటికప్పుడు తుఫాన్లు బారిన అయితే పడి ఈ srikakulam మత్స్యకారులు నడ్డి విరిచే పరిస్థితి అయితే కనిపిస్తుంది చెప్పచ్చు. అయితే మనం ప్రస్తుతానికి చూడొచ్చు, గనగలోనిపేట బీచ్ దగ్గర ఉన్న ఈ యొక్క బీచ్ అయితే పూర్తిగా నిన్నటి నుంచి కూడా అల్లకల్లోలంగా మారే పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిన్నటి నుంచి కూడా వాతావరణంలో మార్పులు అయితే పూర్తిగా చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క సముద్రం పూర్తిగా ప్రశాంతతగా ఎప్పుడుగా ఉండే పరిస్థితి అయితే ఉంది. అది మనం విజువల్ విజువల్స్ రూపంలో స్పష్టంగా చూడొచ్చు. ఈ యొక్క సముద్రం దాదాపుగా ముప్పై అడుగుల ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క తుఫాను కారణంతో ఇప్పటికే పూర్తిగా మత్స్యకారులంతా కూడా తమ ఇళ్లకే పరిమితమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఒడ్డున్న బోట్లు కూడా చూడొచ్చు. దాదాపుగా నిన్న మొన్నటి నుంచి కూడా ఈ తుఫాను హెచ్చరికలు జారీ చేసినప్పటి నుంచి కూడా ఈ బోట్లన్నీ కూడా ఒడ్డుకు చేరి వాళ్ళు ఇంట్లోనే పరిస్థితి, మత్స్యకారులంతా కూడా ఇంట్లోనే ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ వాళ్ళకి ఈ రెండు రోజులు కూడా పూట గడవడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే వేటకు వెళ్తే కానీ వాళ్ళకి పిల్లలకి కానీ వాళ్ళు కానీ పూట గడవని పరిస్థితి. ఎందుకంటే ఈ వేటకి వెళ్ళి దాన్ని చేపలు తెచ్చి ఈ యొక్క మార్కెట్లో అమ్మకాలు జరిపితే తప్ప కానీ వాళ్ళకి జీవనోపాధి ఇంకోటి మరి తెలియని పరిస్థితి. అయితే దన దాదాపుగా ఇప్పుడు జిల్లాలో ఉన్న మత్స్యకారులంతా కూడా ఈరోజు నిన్న మొత్తం కూడా ఇండ్లకే పరిమితమైంది. వాళ్ళకి చాలా వరకు కూడా తిండి గింజలు కూడా లేని పరిస్థితులు కూడా కొంతమంది మత్స్యకారులు అయితే ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా ఈ యొక్క ప్రాంతాలను అంతా పరీక్షించి పర్యవేక్షించి కూడా ఎవరైనా ఇబ్బందులు పడి ఉంటే వాళ్ళకి ఆహారము మంచినీళ్ళు అందించాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతంలో ఇప్పటికీ వరకు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందలేదని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే మత్స్యకారులు మత్స్యకార సంఘాలు కూడా దీనిపైన ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నప్పుడు కూడా మత్స్యకార మత్స్యకారులకైతే అసలు పూర్తిగా పట్టించుకునే నాదులే కరువయ్యారు. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం నుంచి కూడా వలసలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గుజరాత్, వీరావాలి, అదేవిధంగా బంగ్లాదేశ్ ఇలాంటి ప్రాంతాల్లోకి వెళ్ళి చిక్కుకొని వీళ్ళ యొక్క ప్రాణాలు కూడా కొన్ని ప్రాంత కొన్ని సమ కొన్ని ప్రా సమయంలో కోల్పోయే పరిస్థితి కూడా ఉండేదని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఇదే ప్రాంతానికి చెందిన వాళ్ళు దాదాపుగా పాకిస్తాన్లో నలభై మంది చిక్కుకున్నారని చెప్పొచ్చు. నలభై మంది కూడా చిక్కుకుంటే అప్పుడున్న ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని పాకిస్తాన్ చెరసాల నుంచి మత్స్యకారులను అయితే విడుదల చేసే పరిస్థితి అయితే చూసాం. ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలంతా కూడా ఆనందం కూడా వ్యక్తం చేసే పరిస్థితి కూడా చూసాం. అయితే అదేవిధంగా మొన్నను కూడా చూసుకుంటే శ్రీలంకలో శ్రీలంక బార్డర్లో దాదాపుగా మత్స్యకారులు నలుగురు చిక్కుకుంటే అందులో ఇప్పటికి కూడా వాళ్ళ ఇళ్ళకి చేరే పరిస్థితి లేదు. జిల్లా కలెక్టర్కి అయితే వినతి పత్రాలు అందించేసినప్పుడు కూడా లాభం లేదనే చెప్పొచ్చు. అయితే ఏ విధంగా చూసుకుంటే ఈ తుఫాన్లు వచ్చినప్పటికీ ఇలాంటి ప్రాంతాల్లో వాళ్ళకి కేవలం బతుకు తెరువు లేనందుకు వల్లే వీరావాలి అలాంటి మా ఇతర ప్రాంతాలు చెన్నై, ముంబై అనే ప్రాంతాలు తరలిపోయే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు మత్స్యకారుల్ని ఆదుకుంటే మేమంతా కూడా మా ప్రాంతంలోనే ఉంటామని కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజన ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, గనగలవానిపేట బీచ్ నుంచి.